ಸಣ್ಣ ಬಿಡಿದ ಸಣ್ಣ ಬಿನ್ನ ತಿನ್ನೂ ನೀರು ತಿನ್ನ ನಿನ್ನ ಮೊನ್ನೆ ವಂಡುಕೊಂಡು ಉಂಟರ್ ಕಾ

అదే దొడ్డు బియ్యము నేను ఎవరిని అడిగినా కానీ దొడ్డు బియ్యము అమ్ముకున్నా అమ్ముకునే వాళ్ళు దోశలు పోసుకొని కన్నా లేకపోతే రొట్టెలు మీకన్నా బాగా వచ్చేస్తాయి దొడ్డు రొట్టెల్లో కలిసి పట్టించుకునే వాళ్ళు దానికే వాడేటోరు కనుక మరి ఇది సన్న బియ్యం మనకు వస్తుంది మరి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి గారు అట్లనే సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు కలిసి అదే ఆలోచన చేసిండ్రు ఇంత సొమ్ము ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగపడకుండా లేదా